ఉసిరి చెట్టు మహిమను ఎవరైతే వింటారో వారి జన్మల పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. కోరిన కోరికలు నెరవేరతాయి. అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అటువంటి ఉసిరి చెట్టు మహిమ గురించి తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోతారు. ఉసిరి చెట్టు మొదట్లో విష్ణుమూర్తి, కాండంలో రుద్రుడు, పైభాగంలో బ్రహ్మదేవుడు, కొమ్మల్లో సూర్యుడు, ఉపశాఖల్లో సకల దేవతలు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. క్షీరసాగర మదనం తర్వాత అమృతం కోసం దేవదానవుల మధ్య జరిగిన పెనుగులాటలో కొన్ని చుక్కలు నేల మీద పడ్డాయని, అదే ఉసిరి చెట్టుగా మారిందని ఒక కథనం. సూత మహర్షి శౌనకాది మహాములతో కలిసి నైమిశారణ్యంలో కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేసినట్లు కార్తీక పురాణంలో వివరించబడి ఉంది. దామోదరుడికి అంటే శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రమైన వృక్షం ఉసిరి. శ్రీకృష్ణ భగవానుడు తన సోదరుడైన బలరాముడితో అలాగే తోటి గోప బాలకులతో కలిసి ఉసిరి మొదలైన మహావృక్షాల నీడలో యమునా నదీ తీరాన బృందావనంలో అత్యంత ఆనందంగా వనభోజనాలు చేశాడని భాగవతంలో వర్ణించబడి ఉంది. ఉసిరి చెట్టు కింద శ్రీ మహావిష్ణువును పూజించి ఉసిరికాయలతో దీపారాధన చేసేవారిని చూడడానికి యముడికి కూడా శక్తి చాలదట. ఉసిరి చెట్టు నీడలో వన భోజనాలు చేస్తే వారి మహాపాతకాలు సైతం తొలగిపోతాయట. మరి ఎంతో విశిష్టమైన ఉసిరి మహత్యాన్ని తెలిపే ఒక కథ ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఇంట ఐశ్వర్యాన్ని చేకూర్చేది కనకధరా స్తోత్రం. అయితే అందరికీ ఆ స్తోత్రం మహిమ తెలుసు, కానీ దాని వెనుక జరిగిన కథ బహుశా కొద్ది మందికి మాత్రమే తెలిసి ఉంటుంది. ఆది శంకరాచార్యులు చిన్న వయసులోనే సన్యసించారు అన్న విషయం అందరికీ తెలిసిందే. అలా ఆయన చిన్నతనంలో ఉన్నప్పుడు ఒకసారి భిక్ష కోసం వెళుతూ ఒక ఇంటి ముందు ఆగి, మాతా భిక్షాందేహి అని అడుగుతారు. అయితే ఆ ఇల్లు ఒక పేద బ్రాహ్మణురాలిది. ఆమెకు కట్టుకోవడానికి ఒక్కటే చీర. ఆమె అప్పుడే స్నానం చేసి తన చీర ఆరబెట్టుకుని అది ఎప్పుడు ఆరుతుందా అని ఇంటి లోపలే ఒక మూలన ఉండి కూర్చుని ఎదురుచూస్తూ ఉంది. ఆమె ఇంట్లో తినడానికి ఎలాంటి పదార్థాలు లేవు. పూర్తిగా బీదరికంలో ఉంది. అటువంటి బీద బ్రాహ్మణ స్త్రీకి ఆదిశంకరుల పిలుపు వినబడగాని ఇలా అనుకుంది, అయ్యో నా ఇంట్లో ఏమీ లేదు, కానీ ఎవరో భిక్షకు వచ్చారు, నేను ఇప్పుడు ఏం చెయ్యాలి అని బాధపడుతూ ఇల్లంతా వెతకగా ఆమెకు తన ఇంట్లో ఒకచోట ఎండిన ఉసిరికాయ కనబడింది. ఆమెకు బట్టలు లేకపోవడం వల్ల ఆ ఉసిరికాయని తలుపు చాటు నుంచి ఆదిశంకరుల భిక్ష పాత్రలోకి విసురుతుంది. మొదట ఆ సంఘటనకు ఆదిశంకరులు అయోమయం చెందినా ఆయనకున్న దివ్య దృష్టితో పరిస్థితిని అర్థం చేసుకుని ఏమీ లేకపోయినా కూడా ఉన్న ఉసిరిని దానం చేసిన ఆమె వ్యక్తిత్వాన్ని, ఆమె బీదరికాన్ని తలుచుకుని బాధపడుతూ విష్ణువు లక్ష్మీ నిలయమైన ఆ ఉసిరిని చూస్తూ ఒక్కసారిగా కనకధరా స్తోత్రాన్ని ఆసువుగా చెప్పారట. అప్పుడు ఆ ఇంట్లో లక్ష్మీదేవి ధనవర్షం కురిపించిందని పురాణ కథ. అందుకే ఉసిరికాయ దానం ఎంతో గొప్పదని చెబుతారు. ఉసిరి చెట్టు ఇంట్లో ఉంటే వాస్తు దోషాలు తొలగిపోవడంతో పాటు దుష్టశక్తులు కూడా ఆ ఇంట్లోకి ప్రవేశించవు. నరదృష్టి, నరపీడ ఆ ఇంటి నలుమూలలో కూడా ప్రవేశించదు. ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి కొలువై ఉంటారు. ఉసిరి చెట్టుకు వృద్ధాప్యం లేదు. అందుకే ప్రతి మనిషి 5 ఉసిరి చెట్లు నాటాలని చరక మహర్షి తెలియచేశారు. ఉసిరి చెట్టుకు 8 వైపులా 8 దీపాలు పెట్టి 8 ప్రదక్షిణలు చేస్తే సకల బాధలు తొలగి మంచి జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో శివాలయంలో ఉసిరి చెట్టు కింద ప్రతి సోమవారం ఉదయం సాయంత్రం ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారి పాపాలన్నీ తొలగిపోతాయి. ఇప్పటి వరకు చేసిన పాపాలు అగ్నిహోత్రంలోని దూదివలే నశిస్తాయి. వారు ఇప్పటి వరకు చేసుకున్న పుణ్యం 10 రెట్లు అవుతుంది. కార్తీక మాసంలో ఉసిరికాయ మీద ఒత్తులు పెట్టి దీపాన్ని వెలిగిస్తారు. ఈ దీపం కార్తీక దామోదరుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఉసిరికాయ మీద ఒత్తిని వెలిగించడం, క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసితో పాటు ఉసిరిని పూజించడం, ఉసిరి చెట్టు నీడన వనభోజనాలు చేయడం, వీలైతే ఉసిరి నీడ పడుతున్న నీటితో స్నానాన్ని ఆచరించడం, ఇటువంటి ఆచరణలు ఎన్నో పుణ్యఫలాన్ని ఇస్తాయి. ఉసిరి చెట్టు మీద ఈ కార్తీక మాసంలో నారాయణుడు ఉంటాడని, అందుకనే ఆ చెట్టుని దాత్రి నారాయణుడిగా భావించి పూజ చెయ్యాలని పురాణాలు చెబుతున్నాయి. ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపం పెట్టడం వల్ల నవగ్రహ దోషాలు తొలగిపోతాయట. కార్తీక మాసంలో దశమి, ఏకాదశి, ద్వాదశి అంటే క్షీరాబ్ది ద్వాదశి రోజు, కార్తీక సోమవారం, కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి దీపం వెలిగిస్తే ఎంతో మంచిది. దీనికి సంబంధించిన ఒక పురాణ కథ కూడా ఉందని వశిష్ఠ మహాముని శౌనకాది మునులకు వివరించాడు. పాండవులు అరణ్యవాసం చేసేటప్పుడు కార్తీక మాసంలో శివుడికి పూజ చెయ్యాలి అనుకున్నారు. కానీ అక్కడ శివాలయం కానీ శివలింగం కానీ లేదట. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉండగా ద్రౌపదితో శ్రీకృష్ణుడు ఇలా పలుకుతాడు. ఓ ద్రౌపది, నేను చెప్పేది విను. ఇప్పుడు కార్తీక మాసం. నిన్ను నీ భక్తులను కొన్ని గ్రహాల దోష ఫలితాల కారణంగా జూదంలో ఓడిపోయి ఇలా అష్టకష్టాలు అనుభవిస్తున్నారు. కార్తీక మాసంలో ఉసిరికాయ ఆవు నెయ్యితో దీపం పెడితే నవగ్రహ దోషాలకు పరిహారం కలుగుతుందని చెప్పాడు అని పద్మపురాణంలో చెప్పబడి ఉంది.
అప్పుడు ద్రౌపది గుండ్రంగా ఉసిరికాయ పైభాగం తీసి దానిలో ఆవు నెయ్యి, తెల్ల జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేసిందని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. ఆ తరువాత ఉసిరి చెట్టు కిందనే భోజనాలు చేసిన తర్వాతనే ధర్మరాజు యుద్ధానికి ఒప్పుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. ఇలా ఉసిరి దీపం వెలిగించిన తర్వాత వారికి గ్రహదోషాలు తొలగి మళ్లీ రాజ్యం వచ్చేందుకు బీజం పడిందని పండితులు చెబుతున్నారు. ఇలా ఉసిరి దీపాన్ని వెలిగిస్తే శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి సంతోషిస్తారు. అదేవిధంగా ఈశ్వర అనుగ్రహం కూడా కలుగుతుందని చెబుతారు. ప్రతి మాసంలో వచ్చే ఏకాదశి రోజున నీటిలో ఉసిరికాయలు తరిగి అరగంట తర్వాత ఆ నీటితో స్నానం చేయాలి. ఏకాదశి మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు ఉసిరికాయను తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. ఆధ్యాత్మిక పరంగా ఉసిరికాయలను నానబెట్టిన నీటిలో స్నానాన్ని ఆచరించడం వల్ల గంగానదిలో మునిగిన పుణ్య ఫలితాన్ని ఇస్తుందట. ఉసిరి ఆయుర్దాయాన్ని పెంచుతుంది. అయితే ఆదివారం, శుక్రవారం, అమావాస్య, సప్తమి, షష్ఠి ఈ రోజుల్లో ఉసిరికాయను ఉపయోగించకూడదు. ఉసిరికాయ చెట్టు ఇంట్లో ఉండడం వల్ల మన చుట్టూ సానుకూల ప్రభావాన్ని ఏర్పాటు అయ్యేలా చేస్తుంది. అంతేకాదు, ఉసిరి చెట్టు మహావిష్ణువు యొక్క అరచేతిలో నివసిస్తుంది. అలాంటి పుణ్యప్రదమైన ఉసిరి చెట్టును ఇంట్లో పెంచడం, దాన్ని పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఉసిరి చెట్టు నీడలో కూర్చుని శివుణ్ణి ధ్యానం చేస్తే సర్వ అభిష్టాలు నెరవేరతాయట. వాస్తు ప్రకారం ఇంట్లో ఉసిరి చెట్టు ఉన్నట్లయితే ఇంట్లో ఈతి బాధలు ఉండవు. ఇంటికి తూర్పు దిశలో ఉసిరి చెట్టు నాటడం వల్ల సానుకూల శక్తి ప్రసరిస్తుంది. ఇంట్లో చెట్టును నాటలేకపోతే ఆలయంలో ఉండే ఉసిరి చెట్టు ఆకులను ఇంటికి తీసుకురావడం వల్ల సంపద, జ్ఞానం, కీర్తి పెరుగుతాయి. ఉసిరి చెట్టు దిగువ భాగంలో బ్రహ్మ, మధ్యలో విష్ణువు, కాండంలో శివుడు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. ఏ ఇంట్లో అయితే భార్యాభర్తలు తరచూ గొడవ పడుతూ ఉంటారు, అలాంటి వారు ఉసిరి చెట్టుకు 7 సార్లు ప్రదక్షిణ చేసి తర్వాత నేతితో దీపం వెలిగించి కర్పూరంతో ఉసిరి చెట్టుకు దీపారాధన చేయాలి. ఇలా చేయడం వల్ల భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుందట. పవిత్రమైన ఈ కార్తీక మాసంలో శివకేశవుల ఆరాధన విశేష ఫలితాన్ని ఇస్తుంది. తులసి ఉసిరి కోట ముందు దీపాన్ని వెలిగిస్తే సకల దోషాలు తొలగిపోతాయి. ఈ మాసంలో ఉసిరి చెట్టును పూజించడం వల్ల అనారోగ్య సమస్యలు దరిచేరవు. ముఖ్యంగా కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి రోజు ఉసిరికాయ దీపాన్ని వెలిగించేటప్పుడు ఈ శ్లోకాన్ని తప్పనిసరిగా పఠించాలి.
ఆ శ్లోకం ఏంటి అంటే, దాత్రీదేవి నమస్తుభ్యం సర్వపాపక్షయంకరి పుత్రాన్ దేహి మహాప్రాజే యశోదేహి బలంచమే ప్రజ్ఞం మేధాంచ సౌభాగ్యం విష్ణు భక్తించ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ఈ శ్లోకాన్ని తప్పనిసరిగా పఠించాలి. కార్తీక మాసానికి ఉసిరి చెట్టుకు ఉసిరికాయకు ఉన్న సంబంధం అంతా ఇంతా కాదు. అలాగే క్షీరాబ్ది ద్వాదశి రోజు, కార్తీక పౌర్ణమి రోజు ముఖ్యంగా ఉసిరికాయల దీపాన్ని వెలిగిస్తే సకల శుభాలు చేకూరతాయి. ఉసిరి చెట్టు సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపంగా భావిస్తారు. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి, సోమవారం తిథుల్లో ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి క్షీరాబ్ది ద్వాదశి రోజున ఉసిరికాయలను తీసుకుని దానిలో నెయ్యి ఉండేలా పైభాగాన్ని తీసేసి తామరకాడల ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే మహిళలు దీర్ఘ సుమంగళి ప్రాప్తిని చేజిక్కించుకోవచ్చని పురాణాలు చెబుతున్నాయి. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం. అందుకే కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు, ఈశ్వర అనుగ్రహం లభిస్తుందని పురాణాల కథనం. అంతేకాదు, కార్తీక పౌర్ణమి, క్షీరాబ్ది ద్వాదశి రోజుల్లో ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే నవగ్రహ దోషాలు తొలగిపోతాయట. నవగ్రహాలతో పాటు సమస్త దోషాలు తొలగించుకోవాలి అంటే ఉసిరికాయ దీపాన్ని తప్పకుండా వెలిగించాలి. ఇలా చేస్తే ఆర్థిక ఇబ్బందులు ఉండవు, అష్టదరిద్రాలు తొలగిపోతాయి, మహాలక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, ఉసిరిని దానం చేస్తే దారిద్ర్యం తొలగిపోతుందని, భూమండలానికి ప్రభు అవుతారని ప్రగాఢ విశ్వాసం. అలాగే ఇంటి ముందు తులసి కోట వద్ద ఉసిరికాయలతో దీపాన్ని వెలిగిస్తే కోరిన కోరికలు నెరవేరతాయని ప్రగాఢ నమ్మకం. ఉసిరికాయలను దానం చేయడం వల్ల వెలకట్టలేని ధనాన్ని దానం చేసిన పుణ్యం కలుగుతుంది. దీనివల్ల లక్ష్మీ కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది. కార్తీక మాసంలో ఏం దానం చేసినా ఆ పుణ్యం ఎప్పటికీ వెంటే ఉంటుంది. కాబట్టి ఈ మాసంలో ఉసిరికాయ దానం ఎంతో గొప్పది. ఇక ఉసిరి దీపం గురించి చెబితే, లక్ష్మీదేవి ప్రతిరూపమైన ఉసిరిలో దీపం పెట్టడం వల్ల ఆ దేవిని చైతన్యవంతం చేసి ఆ పరమేశ్వరుడి నిలయంలో పెట్టినట్లు అవుతుంది. కార్తీక మాసంలో ముక్కోటి దేవతలు శివుడి సమక్షంలో శివాలయంలోనే ఉంటారు. కాబట్టి ఉసిరి దీపాన్ని పెడితే సకల దరిద్రాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. ప్రణవ పంచాక్షరి జపం, ఉసిరి దీపారాధన, ఉసిరి దానం, కార్తీక పురాణ పఠనం ఇవన్నీ కార్తీక మాసంలో చేయడం వల్ల ఎన్నో పాపాలు తొలగి జీవితంలో సమస్యలు తగ్గి జీవితానికి ఒక మంచి మార్గం కనబడుతుంది. ఉసిరికి సంబంధించిన పవిత్రమైన ఈ 21 నామాలు చదివితే చాలు, విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఆ నామాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఓం దాత్రే నమః.
ఓం రమాయై నమః. ఓం శాంత్యై నమః. ఓం లోకమాత్రయై నమః. ఓం కాంత్యై నమః. ఓం ఆబ్దితనయాయై నమః. ఓం మేధాయై నమః. ఓం గాయత్ర్యై నమః. ఓం కళ్యాణై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం విష్ణుపత్ని నమః. ఓం విశ్వరూపాయై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం సురూపాయై నమః. ఓం ప్రకృతై నమః. ఓం కమనీయాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం అవ్యక్తాయై నమః. ఓం సుద్యత్యై నమః. ఓం కమలాయై నమః. ఓం జగద్దాత్రియై నమః. ఉసిరికాయను ఆంగ్లంలో the Indian gooseberry అని, హిందీలో ఆమ్లా అని, సంస్కృతంలో ఆమలక అని అంటారు. దీనిలో వైటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఉసిరికాయలను, గింజలను, ఆకులను, పూలను, వేళ్లను, బెరడును ఆయుర్వేద ఔషధాల్లో వాడతారు. ముఖ్యంగా చ్యవనప్రాస్లో మలబద్ధకానికి ఉసిరికాయ దివ్య ఔషధం. షాంపూలో కూడా ఉసిరికాయను వాడతారు. దీని శాస్త్రీయ నామం ఫిలాంథస్ ఎంబ్లికా. ఇది ఫిలాంథిసా కుటుంబానికి చెందినది. మరీ పెద్దగా మరీ చిన్నగా కాకుండా మీడియంగా ఎదిగే చెట్టు. ఈ చెట్టు ఆకులు చిన్నవిగా ఆకుపచ్చ రంగులో ఉండి కొమ్మలు విస్తరించి ఉంటాయి. దీని పువ్వులు పసుపు ఆకుపచ్చ రంగుల సమ్మేళనంతో కూడి ఉంటాయి. వైద్యపరంగా ఉసిరిక ఎన్నో ఔషధ గుణాలు ఉన్న వృక్షం. ఆయుర్వేదంలోనూ యునానీ ఔషధాల్లో విరివిగా వాడతారు. ఈ చెట్టు కాయలు, పువ్వులు, బెరడు, వేరు అన్నీ సంపూర్ణ ఔషధ గుణాలు కల భాగాలే. వైటమిన్ సి, వైటమిన్ ఇ పుష్కలంగా ఉన్న ఉసిరి జుట్టుకి మంచి ఔషధంగా ఉపయోగపడుతుంది. జుట్టు రాలడం, తెల్లబడడం, చుండ్రు లాంటివి రాకుండా కాపాడుతుంది. ఉసిరికాయల్లో న్యూట్రియంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇది చర్మం నుండి చర్మంలో మృత కణాలను తొలగించి కొత్త కణాలను పెంచుతుంది. చర్మం కాంతివంతం చేయడానికి ఉసిరికాయ చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని ఫేస్ ప్యాక్గా తయారు చేసుకుని వాడుకోవచ్చు. ఇలా చేయడం వల్ల చర్మ ఆరోగ్యం బాగుంటుంది. ఈ ఉసిరికాయలో ఉండే వైటమిన్ సి నిర్జీవంగా ఉన్న చర్మంలో కొన్ని అద్భుతాలను చూపుతుంది. కొల్లజాన్ ఉత్పత్తిని పెంచుతుంది. దీనివల్ల ముఖం ముడతలు పడదు. అదేవిధంగా స్కిన్ ఎలాస్టిసిటీని కూడా పెంచుతుంది. డ్రై స్కిన్ని నివారిస్తుంది. చర్మం అలసిపోవడాన్ని సరిచేస్తుంది. డయాబెటీస్ ఉన్నవారికి, బరువు తగ్గాలని ఆలోచించేవారికి ఇది చాలా బాగా సహాయపడుతుంది. మీరు దీన్ని ముఖం మీద రాస్తే మీ చర్మంలో నల్లదనాన్ని పూర్తిగా తొలగించుకోవచ్చు.
లివర్ డిసీజ్తో బాధపడేవారు ఉసిరికాయను పరిమిత పరిమాణంలో తీసుకోవాలి. కాబట్టి ఎంతో విశేషమైన ఈ క్షీరాబ్ది ద్వాదశి పౌర్ణమి తిథుల్లో ఉసిరికాయ దీపాన్ని వెలిగించి అదేవిధంగా ఉసిరికాయను దానం ఇవ్వడం వల్ల ఈ భూమండలాన్ని దానం చేసిన ఫలితాన్ని పొందవచ్చు. ఉసిరికాయలతో ఇటువంటి పరిహారాలు పాటించడం వల్ల, ఉసిరికాయ దీపాన్ని వెలిగించడం వల్ల లక్ష్మీనారాయణల శివానుగ్రహాన్ని పొందవచ్చు. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మీయే నమః. ఓం నమః శివాయ.